మీకు తెలుసా మాస్టర్బేషన్, పోర్న్ అడిక్షన్ వెనుక ఉన్న నిజాలు? మీరు వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ మీకు ఉందా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మనుషులందరిలోనూ మాస్టర్బేషన్ అనేది సహజమైన శారీరక చర్య. శాస్త్రవేత్తల ప్రకారం అది ఒత్తిడిని తగ్గించడానికి, నిద్రను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. కానీ అదే పని అధికంగా చేస్తే ఆరోగ్య సమస్యలకే కాదు, మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. పొద్దున్నే లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మనసంతా పోర్న్ వీడియోలే నింపేస్తున్నాయా? పోర్న్ అడిక్షన్ వలన dopamine అనే బ్రెయిన్ కెమికల్ మితిమీరుగా విడుదలవుతుంది. దీనివల్ల తాత్కాలిక ఆనందం కలిగిన తర్వాత ఆ ఆనందాన్ని తిరిగి పొందాలన్న బలవంతం మనల్ని మళ్ళీ అదే పనికి లాగుతుంది. దీని ఫలితం మానసిక ఆత్మవిమర్శ పెరగటం, గిల్టీ ఫీలింగ్ రావటం, పని మీద ఫోకస్ తగ్గిపోవడం, అలసట, మూడ్ స్వింగ్స్ మారడం, బలహీనత, ఒంటరితన భావనలు అనిపించడం. మాస్టర్బేషన్ చేస్తే బలహీనత వస్తుందనే మిథ్యం ఉంది. కానీ హెల్తీ లిమిట్లో చేస్తే అది హానికరం కాదు. ప్రతిరోజు పదిసార్లు చేయడం, పని మానేసి గదిలో మూసుకుపోవడం ఇవే అసలు ప్రమాదకర సంకేతాలు. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆత్మవిమర్శతో బాధపడే ముందు మన అలవాట్లను బలంగా పరిశీలించుకోవాలి. అవసరమైతే మానసిక నిపుణులను సంప్రదించాలి. మాస్టర్బేషన్ ప్రమాదకరం కాదు, కానీ పోర్న్ అడిక్షన్ దారితీసేది ప్రమాదకరమైన మానసిక అసమతుల్యతకి. జాగ్రత్తగా ఉండండి. ఫైనల్ గా ఈ నిజాలను విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ లో ఎవరికి షేర్ చేయాలో మీకే బాగా తెలుసు. ఇలాంటి మరిన్ని గుడ్ కంటెంట్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫాలో అయిపోండి. This is your Shalini Priya.